Praise lord. దేవునికి స్తోత్రం. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు దేవుని వాక్యమును మనం చూద్దాం. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 3వ వచనము. యెహోవా యందు నమ్మికయించి మేలుచేయుము. మనం దేవుని యందు నమ్మిక అనేది ఉంచాలి, మేలు చేసేవారుగా ఉండాలి. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. మన జీవితంలో మనం కలిగి ఉన్న దేవునిని బట్టి సంతోషిద్దాం, ఆనందిద్దాం, హ్యాపీగా ఉందాం. ఆ దేవుడు మన హృదయ వాంఛను తీర్చును. మన హృదయంలో ఏదో వాంఛ ఉందంట, కోరిక. మంచి కోరిక లేనండి, చెడ్డదేం కాదు, మంచి కోరికే. నేను దేవునిలో ఉండాలి, నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, మా గ్రామం బాగుండాలి, మా సంఘము కూడా బాగుండాలి, రక్షింపబడాలి, మా కుటుంబంలో అందరూ బాగుండాలి అనే ఈ వాంఛ కోరికను దేవుడు తీరుస్తాడంట. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నీవు వెళ్ళే మార్గం, నువ్వు చేసే ప్రయత్నం దేవునికి అప్పజెప్పినట్లయితే ఆయన కార్యము చేస్తాడు. ఆయన నీకు కార్యం చేసే దేవుడై ఉన్నాడు. కీర్తన 34. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూను లజ్జింపకపోవును. మనం దేవుని తట్టు చూద్దాం, దేవుని వైపు చూద్దాం, దేవుని మీద ఆధారపడదాం. మనం సిగ్గుపడము. దేవుని తట్టు చూచినట్లయితే మనము కార్యమును పొందుకుంటాం. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. ఇక్కడ మొర్ర పెడుతున్నాడంట ఒక ఆయన, ఆయన దీనుడు. మనం కూడా మొర్ర పెడుతున్నాం, మనం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. కానీ దీనత్వం అనేది మన జీవితంలో ఉందో లేదో, దీనత్వముతో కూడినటువంటి భక్తి మనం చేస్తున్నామో లేదో మనలను మనం పరీక్షించుకుందాం. దేవుని ఎదుట మనం దీనులుగా ఉందాం, తగ్గించుకుందాం. దీనులకు దేవుడు కృప చూపిస్తాడంట. దీనులకు దేవుడు సహాయం చేస్తాడు. దీనత్వముతో కూడిన మొర్ర, దీనత్వముతో కూడిన ప్రార్థన, దైవభక్తి మనము సాధకం చేయాలి. దేవుడు దీనత్వమును మనకు నేర్పించాలని ఆశపడుతూ ఉన్నాడు. అది మనకు తక్కువైందని దేవుడు గమనించి ఉన్నాడు.
ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. ఈ శ్రమలనేవి ఈ మనుషున్నట దీనుడుగా చేసేయంట, దీనుడిగా చేసేయంట. కష్టాలు, శ్రమలు, కరువులు, రోగాలు, అప్పులు, నిందలు ఇవన్నీ మనుషుణ్ణి దీనత్వం అనే ఒక స్థితిలోనికి నడిపిస్తాయి. ఆ వ్యక్తి ఆ శ్రమల్లో, ఆ కష్టాల్లో దీనుడై విరిగి నలిగిన హృదయంతో దేవునికి మొరపెడతాడు. హృదయపూర్వకంగా మొరపెడతాడు. హృదయపూర్వకంగా మొరపెడతాడు. ఈ 18వ వచనం, 34వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 18వ వచనం. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. కొంతమంది విరిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నారంట, మనస్సు నలిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నారంట. అలాంటి వారిని కూడా దేవుడు రక్షించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. వారి జీవితంలో వారు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి వారి హృదయము విరిగిపోయిన పరిస్థితుల్లో ఉంది. అలాంటి వారి మీద దేవుడు ప్రత్యేకమైన దృష్టి పెట్టి దేవుని మీద వారు ఆధారపడి ప్రార్థన చేసినప్పుడు వారు గొప్ప సంతోషమును, ఆనందమును, ఉజ్జీవమును పొందుకోబోతూ ఉన్నారు. పడిపోయిన స్థితి నుండి లేవబోతూ ఉన్నారు. తెగిపోయిన సంబంధాలు మరలా పునరుద్ధరించబడుతూ ఉన్నాయి. దేవునికి మనకు సంబంధాలు తెగిపోయాయేమో, మనం దేవునికి దూరంగా వెళ్ళిపోయామేమో, ఆ సంబంధాన్ని దేవుడు మరలా పునరుద్ధరించబోతూ ఉన్నాడు కేవలం ఆయన కృపతో. దేవుడు ఈ వాక్యము దీవించునుగాక. Praise lord. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. యేసు ప్రభువా, ఇంతవరకు మీరు వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. దేవునిని నమ్ముకో అని మీరు సెలవిచ్చిన దేవా, దేవుని మీద ఆధారపడటం నేర్పించండి. మేము కొంతమంది మా సొంత శక్తి మీద, సొంత భక్తి మీద మేము ఆధారపడుతూ ఉన్నాం, మనుషులను నమ్ముకుంటూ ఉన్నాం. కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు, ఆధారపడడం మాకు నేర్పించండి. దేవుని యందు నమ్మిక కలిగి ఉండుట నేర్పించండి. రెండవది ప్రభువా, మరి విరిగిన హృదయంలో ఉన్నవారిని, నలిగిపోయిన హృదయంలో ఉన్నవారిని ప్రభువా, నువ్వు ఆసనుడవు, దగ్గరగా వచ్చి వారు ఎందుకు వారి మనస్సు నలిగిపోతుందో, ఎందుకు వారి హృదయము విరిగిపోయిన పరిస్థితుల్లో ఉందో యేసు ప్రభువా, వారు ఎందుకు దీనులయ్యారో, వారి జీవితంలో వచ్చిన కష్టాన్ని బట్టి, కరువును బట్టి, అనారోగ్యమును బట్టి, సాతాను పోరాటమును బట్టి, రకరకాల పరిస్థితుల నుండి దీనత్వంలోనికి వచ్చి మొర్ర పెడుతూ ఉండగా వారికి మీరు కార్యం జరిగించండి, కృప చూపించండి, స్వస్థపరచండి, రక్షించండి, పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. యేసు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మహిమ పొందుమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి ఉన్నాము. ఆమేన్. ప్రైజ్ లార్డ్, వందనాలు.